కానీ కానీ.
ప్రియమైన ప్రజలారా, ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దాంట్లో ప్రధానంగా ఆరు గ్యారెంటీలను మేము అమలు చేస్తామని చెప్పి, వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్నా దాన్ని అమలు చేసే దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దాంట్లో ఆరు గ్యారెంటీల్లో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి దానికి ముప్పై ఒక వేల కోట్లు ఖర్చు అవుతాయని చెప్పి ఆరు నెలలు కడుపు కట్టుకుంటే అది పెద్ద సమస్య కాదని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయినా రైతులకు రుణమాఫీ కాలేదు. ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తాం వంద రోజులు అని చెప్పాడు. దాన్ని ఊసే ఎత్తట్లేదు. ఎకరానికి రైతు భరోసాకు పదిహేను వేలు ఇస్తానని చెప్పి బడ్జెట్ లేదని పన్నెండు వేలే అన్నాడు. మూడు పంటలకి ఒకటే పంటకి ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి హామీలు మొత్తం అమలు చేసే దానికోసం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తారీఖున హైదరాబాదులో జరిగేటువంటి మహా ధర్నా ధర్నాని ప్రదర్శనని విజయవంతం చేయాలని ఈరోజు ఖమ్మం పట్టణంలో సైకిల్ మోటార్ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం అన్ని ఎన్నికల్లో హామీ ఇచ్చి ఇయ్యనందుకే ప్రతిపక్షాలు కూర్చోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇయ్య ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే తప్పకుండా మీరు కూడా శంకరగిరి మాన్యాలు పట్టడం తప్పదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా.